అందరికీ నమస్తే అండి. నా అన్వేషణ అండ్ ప్రపంచ యాత్రికుడు ఈ రెండు ఛానల్స్ ద్వారా బాగా పాపులర్ అయిన యూట్యూబ్ ఇన్ఫ్లుయెన్సర్ అన్వేష్, ఇతని స్వస్థలం విజయనగరం జిల్లా అనమాట. సో ప్రస్తుతానికి విదేశాల్లో ఆయన ట్రావెల్ లాగ్స్ చేస్తూ ఉంటాడు, చాలా దేశాలు తిరిగాడు. ప్రస్తుతం థాయిలాండ్లోనే ఎక్కడో ఉన్నట్టున్నాడు. సో ఆయన 4 రోజుల కిందట చేసిన కామెంట్స్ ఎంత వైరల్ అయ్యాయో, దాని మీద చాలా ఛానల్స్లో, చాలా డిజిటల్ మీడియాల్లో ఎంతగా అతని మీద విరుచుకుపడుతున్నారో మనం చూస్తూనే ఉన్నాం. సో తాజా అప్డేట్ ఏంటంటే ఆయన మీద ఖమ్మంలో ఒక కేసు నమోదైంది. ఖమ్మం అర్బన్ పోలీస్ స్టేషన్కి అక్కడ ఎవరో ఫిర్యాదు చేశారు. సో దాని మీద ఆయన సీతమ్మ అండ్ ద్రౌపది వీళ్ళిద్దరి వస్త్రాధరణ మీద అండ్ వాళ్ళిద్దరి మీద కొన్ని చేసిన అతను కామెంట్స్ చేశాడు కాబట్టి దాని మీద కేసు నమోదైంది. అండ్ ఆల్రెడీ విశాఖపట్నం సిటీలో కూడా అతని మీద ఒక కేసు నమోదైంది. అండ్ కొంతమంది హైదరాబాద్లో కూడా ఈరోజు కంప్లైంట్ ఇచ్చినట్టున్నారు. అతని మీద చాలా ప్రాంతాల్లో కంప్లైంట్లు ఇవ్వడానికి కూడా రెడీ అవుతున్నారనమాట. విహెచ్పి, బజరంగ్ దళ్ అండ్ చాలామంది హిందూ సంఘాలు, ప్రజా సంఘాలు వాళ్ళు. సో ఇది అంటే ఒక లీగల్గా అండ్ కేసుల పరంగా, క్రైమ్ రికార్డ్స్ పరంగా చూసుకుంటే అది లెక్క. మరోవైపు నైతికంగా ఒక హ్యుమానిటీ పరంగా కూడా అతను విలువ కోల్పోయాడు ఆయన చేసిన కామెంట్స్ కారణంగా. నిజానికి ఆయనకున్న సబ్స్క్రైబర్స్లో అతను ఒక ట్రావెల్ లాగర్, అతను ప్రపంచ దేశాలన్నీ తిరిగి ప్రపంచ దేశాలన్నీ చూపిస్తుంటాడు. అది చూసి నచ్చిన వాళ్ళు ఒక సగం మంది అతన్ని ఫాలో అయితే, అతని లాంగ్వేజ్, అతను రకరకాల అమ్మాయిలతో ఏ దేశానికి వెళ్తే అక్కడ అమ్మాయిలతో కలిపి తిరగడం, వాళ్ళ మీద వేసే ఫన్నీ డైలాగులు కావచ్చు, అండ్ అతను వాడే యాస, అతను మాట్లాడే బూతులు, ఈ వీటిని చూసి ఈ ట్రెండ్ని, అతని ప్రత్యేకత, అతనిలో ఉన్న ప్రత్యేకతని గుర్తించి ఫాలో అయిన వాళ్ళు చాలామంది ఉన్నారనమాట. సో ఇప్పుడు వాళ్ళు అండ్ వీళ్ళు రెండు రకాలుగా అందరి మనోభావాలు హర్ట్ అయ్యేలా ఆయన మాట్లాడాడు. ఆ వస్త్రాధరణ గురించి అయితేనేమి, గరికపాటి నరసింహరావు గారిని ఉద్దేశించి మాట్లాడిన బూతులు, శివాజీ గారిని ఉద్దేశించి మాట్లాడిన బూతులు, అఫ్కోర్స్ ఆయన క్షమాపణలు చెప్పాడు. నిన్న సాయంత్రం ఒక వీడియో రిలీజ్ చేసి క్షమాపణలు చెప్పాడు. కానీ అప్పటికే జరగాల్సిన నష్టం జరిగిపోయింది. అతను యూట్యూబ్ నుంచి దాదాపుగా 3 లక్షల మంది అన్సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అండ్ ఇన్స్టాగ్రామ్ నుంచి 2 లక్షల మందికి పైగా అన్ఫాలో కొట్టారంట. సో ఓవరాల్గా అతను సోషల్ మీడియా ఖాతాల మీద రిపోర్ట్స్ కొడుతున్నారు, అన్ఫాలో అవుతున్నారు, అన్సబ్స్క్రైబ్ చేస్తున్నారు, మరోవైపు కేసులు నమోదు చేస్తున్నారు. ఇంకోవైపు యాజ్ ఏ హ్యూమన్ బీయింగ్ అతను ఒక మనిషిగా, అతను ఒక వ్యక్తిగా చూడడానికి, లేదా ఇన్నాళ్ళు అనవసరంగా ఇతను ఫాలో అయ్యాం, అనవసరంగా ఈయన్ని అభిమానించాం అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారనమాట. అంటే ఒక వ్యక్తి పతనం తనకు తానే స్వయంకృతాపరాధం అంటారు కదా, అటువంటిదే ఇది. నా అన్వేష్ నిజానికి చాలా కష్టపడి ఆ స్థాయికి వెళ్ళిన వ్యక్తి. అతనేమి ఆగర్భ శ్రీమంతుడు కాదు, లేదా అన్నీ ఈజీగా ఏమి విదేశాలకు వెళ్ళాల. చాలా పనులు చేశాడు. హోటల్ మేనేజ్మెంట్లో ఒక హోటల్లో చిన్న పని చేసి, అక్కడ నుంచి క్రూయిజ్ షిప్లోకి వెళ్ళి క్రూయిజ్ షిప్లో అసిస్టెంట్గా పనిచేసి, వాళ్ళకి ఆ తర్వాత ట్రావెల్ గైడ్గా పనిచేసి, ఇలా విదేశీ అంటే తనకు తిరగడం అభిరుచి అలవాటు కావడంతో తిరిగి ఒక అంటార్క్టికాకో ఎక్కడికో వెళ్ళడానికి డబ్బులు లేకపోతే తన సబ్స్క్రైబర్స్ దగ్గరే తీసుకొని ఆ తర్వాత తను బాగా సంపాదించిన తర్వాత వాళ్ళకి తిరిగి ఇచ్చాడు, అన్నీ చేశాడు. ఓవరాల్గా అతను చేసిన మంచి ఉంది, చెడు ఉంది. కాకపోతే తన నోరేనండి ఒక మనిషిని శాసించేది, ఆ నోటి నుంచి వచ్చే మాటలే. కాకపోతే అతని నోరు మంచిది కాదు. ఆయన అశుద్ధ పదాలు ఎక్కువగా వాడుతూ ఉంటాడు. దాని కారణంగా అతన్ని చాలామంది చులకనగా చూస్తారు. మేబీ అతన్ని పెద్ద పెద్ద వాళ్ళు ఫాలో అవుతారు, ఐఏఎస్లు, ఐపీఎస్లు చాలామంది ఆయన్ని ఫాలో అవుతారు. కానీ అతను మాట్లాడే మాటల పట్ల చిన్నపిల్లలు కానీ ఉమెన్ కానీ అప్పుడప్పుడు అతన్ని అంటే అంతగా లైక్ చేయరనమాట. సో ఇప్పుడు ఈ దెబ్బతో ఆయన్ను చాలామంది అన్ఫాలో చేసి అన్సబ్స్క్రైబ్ చేశారు. అండ్ కేసులు నమోదవుతున్నాయి. ఇది కొంచెం ఇబ్బందికరంగా మారింది, అతని కెరీర్కి ఇబ్బందికరంగా మారింది. అయితే ఆయన్ని ఇండియా తీసుకొచ్చి అరెస్ట్ చేయడం అంత ఆషామాషి వ్యవహారం ఏమీ కాదు. ఎందుకంటే ఆయనకి ఏది థాయిలాండ్లో ఇప్పుడున్నాడు, ఆ తర్వాత ఏ దేశం వెళ్తాడో, ఎప్పుడు ఎక్కడికి వెళ్తాడో తెలియదు. ఇక్కడ చట్టాలు వేరు, అక్కడ చట్టాలు వేరు. కాబట్టి ఇక్కడ చట్టాల మేరకు ఇదిగో పలానా ప్రాంతంలో ఆయన ఉన్నాడు కాబట్టి అక్కడ పోలీసులకు నోటీసులు జారీ చేసి అతను విచారణకు పిలిపించవచ్చు అనడానికైతే లేదు. సో ఆయన ఒకవేళ ఆయన మీద నిఘా పెట్టి ఆయన దేశానికి తిరిగి వచ్చినప్పుడు అరెస్ట్ చేస్తే, ఏ ఎయిర్పోర్ట్లోనే అరెస్ట్ చేస్తే ఓకే. కానీ ఆయన చెప్తున్నది ఏంటంటే నేను అసలు ఇండియా రాను, భవిష్యత్తులో కూడా నేను ఇండియా రాను అని చెప్తున్నాడు. ఇండియా రాను, నేను పెళ్లి చేసుకోను అనే చెప్తున్నాడు. అయితే ఇది ఇలా ఉంటే మరోవైపు ఆయన మాట్లాడిన పాత పాత అంశాలు, పాత రికార్డులు కూడా అతనికి శత్రువులు ఎక్కువ యూట్యూబ్లో. ఆయన ఎలా ఇన్ఫ్లుయెన్సరో ఆయనతో పాటు చాలామంది సోషల్ మీడియాలో, యూట్యూబ్లో ట్రావెల్ లాగ్స్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరితోనూ తనకు గొడవే, వాళ్ళందరినీ కెలికి కెలికి వదిలిపెట్టాడు. సో వాళ్ళందరూ ఇప్పుడు అవకాశం దొరకడంతో ఇతన్ని అష్టదిగ్బంధనం చేసే ప్రయత్నం చేస్తున్నారు. మీరు అన్ఫాలో చేయండి, తెలుగు వాళ్ళకి సిగ్గుంటే అన్ఫాలో చేయండి, అతను తెలుగు వాళ్ళని కించపరిచాడు, భారతదేశాన్ని కించపరిచాడు, హిందూ మతాన్ని కించపరిచాడు, దేవతలను కించపరిచాడు అని చెప్పి అతను గతంలో మాట్లాడిన అంశాలు. ఎందుకంటే అతను నోరు అంత సభ్యంగా సఖ్యంగా ఉండదు. గతంలో చాలాసార్లు తెలుగు వాళ్ళు అలాంటి వాళ్ళు, తెలుగు వాళ్ళకి సిగ్గులేదు అనేటట్టు కూడా మాట్లాడాడు. అవన్నీ ఇప్పుడు బయటకు తీసుకొచ్చి అతని ప్రత్యర్థులు అవన్నీ ప్లే చేస్తున్నారు. ఇదిగో ఈయన ఇటువంటి వాడు కాబట్టి అన్ఫాలో చేయండి, అన్సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా 22.5 లక్షల మంది అతను ఎందుకు ఫాలో అవుతున్నారు అంటే మీకు సిగ్గులేదా, ఆయన ఎవరిని ఏమన్నా సరే పడతామా అని చెప్పి రెచ్చగొడుతున్నారు అనమాట. సో అంటే అతను తప్పుకు దొరికాడు కాబట్టి అతనుకున్న శత్రువులు ఆ తప్పుని వాడుకుంటున్నారు, ఫోకస్ చేస్తున్నారు. అది ఆయనకు నష్టం. ఇంకా రిపోర్ట్స్ ఎక్కువ వచ్చే కొద్దీ అతను యూట్యూబ్ మానిటైజేషన్ కూడా పోద్ది, వ్యూస్ తగ్గుతాయి, రీచ్ తగ్గుద్ది, మానిటైజేషన్ తగ్గుద్ది, అతని కెరీర్కి ఇబ్బంది. అతనికి డబ్బులు ఉన్నంతకాలం నో ప్రాబ్లం, విదేశాల్లో తిరుగుతాడు. ఆ తర్వాత ట్రావెల్ లాగ్స్ ఎవరు చూడలేదు అనుకోండి, అప్పుడు ఇంకేం చేయాలి? సో అందుకే మేబీ అతని కెరీర్ అయితే రిస్క్లో పడినట్టే, చూడాలి ఏం చేస్తాడనేది. Thank you.